ముదిరాజుల ఐక్యత. ఈరోజు ముదిరాజుల మధోమేదనం సభకు సభా అధ్యక్షులు మిత్రులు గుండ్లపల్లి శ్రీనివాస్ గారికి, అతనికి సహకరించిన అల్లుడు జగన్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన తెలంగాణ ముదిరాజు సంఘం తరపున ఏకైక ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మా మక్తల్ నియోజకవర్గ ముదిరాజు బంధువులకు, అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు, ఈ సభా వేదిక పైన వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన ఎమ్మెల్యే తమ్ముడు శ్రీహరి గారికి, దినేష్ గారికి, వేదిక అలంకరించిన అతిరథ మహారథులకు, ముందు కూర్చున్న అన్ని గ్రామాల నుండి వచ్చేసిన నా ముదిరాజు బంధువు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క మధోమేదనం చాలా మంచి కార్యక్రమం, మనం మనం పరిశీలించుకునాల్సిన అక్కర ఉన్నది. మరి ముందుగా మరొక్కసారి నేను నా మక్తల్ నియోజకవర్గ ముదిరాజు పెద్దలకు, యువకులకు, మహిళా సోదరిమణులకు నా తరఫున మరొక్కసారి వాళ్ళకు మరి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మన గౌరవాన్ని కాపాడి మరి తెలంగాణలో ఎమ్మెల్యే గెలిపించినటువంటి నా ముదిరాజ్ సంఘ మక్తల్ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు మిత్రులారా, నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన, నాకు అతిపెద్ద పార్టీలో ఎమ్మెల్యే టికెట్ రావడం జరిగింది. ఆ రోజు గర్వపడిన, అసలు బీజేపీలో టికెటే దొరకదు. ఈటల రాజేందర్ గారు ఇలా ఏడు మందికి టికెట్లు ఇప్పించాడు. గర్వించదగిన విషయం. ఇప్పటిదాకా ఏ పార్టీ చేయలేదు. మరి మీకు తెలుసు, కేసీఆర్ గారు ఒకనాడు ఎన్నో సభలలో చెప్పిండు, నా తల్లి పాలు లేకపోతే ముదిరాజు తల్లి పాలు తాగి పెరిగినా అని చెప్పిన అతనే మనకు 119 సీట్లలో ఒక సీట్ ఇయ్యలే. కారణం ఏంటంటే ముదిరాజుల ఐక్యత లేరని ఆయన తెలుసుకున్నాడు. ముదిరాజులకు ఇయ్యకపోతే ఏం చేయరని తెలుసుకున్నాడు. గెలిచే సీట్లు రెండు, అటు నీలం మధు వాళ్ళ పార్టీలే ఉండే, తర్వాత పులిరాజు వాళ్ళ పార్టీలే ఉండే. కనీసం ఒక్క సీట్ అన్న ఇయ్యలేదు. పద్మశాలుల కంటే అధ్వానం చేసినటువంటి ఈ మన కేసీఆర్ గారిని నిజంగా ముదిరాజులు ఏకతాటి వచ్చి బొందబెట్టి ఓడగొట్టిండ్రు. చాలా ఆనందం. బిడ్డ, మా సత్తేందో చూసినాం, మేము తలుచుకుంటే ఏమైనా చేయగలమని నిరూపణ అయితే చేసిండ్రు, వాడిని ఓడగొట్టిండ్రు. కానీ మన బిడ్డలను 10 మందికి టికెట్లు వచ్చినాయి. ఇలా కాంగ్రెస్లో ముగ్గురికి టికెట్లు వచ్చినాయి.
టీఆర్ఎస్లో 7 మందికి టికెట్లు వచ్చినాయి, ఇండిపెండెంట్గా పోటీ చేసిండ్రు. కానీ మన వాళ్ళు మనకు ఓట్లు వేస్తే కనీసం ఇంకొక 5 మందిని గెలిచేవాళ్ళు. కానీ ఒకే ఒక్కరు, ఆనాడు ఒక్కడే ఈటల రాజేందరు, ఈనాడు ఒక్కడే మన శ్రీహరి అన్న. చాలు, ఒక్కడే గెలిచిన గౌరవం దక్కింది. ఇలా తలెత్తుకొని తిరిగేటువంటి జాతికి ఇలా శ్రీహరి గారు మనకు ఎమ్మెల్యేగా గెలిచిండు. నేనేం చెప్తున్నంటే, ఇంకా ఈ కంప్యూటర్ యుగంలో కూడా మనం ఇంకా రాజకీయంగా ఎదుగుతలేమనే బాధ ఉంది నాకు. ఎందుకంటే ఈరోజు రాజకీయాలు శాసిస్తున్నాయి. ఇలా గ్రామాలల్లో ఒక సర్పంచి వాడు అనుకున్న పని చేయగలుగుతాడు, ఆయన అనుకున్న దగ్గర మోరి కట్టగలుగుతాడు, ఆయన అనుకున్న దగ్గర బల్బ్ వేయగలుగుతాడు. ఆనాడు ఒకనాడు పెద్దలు ఒక ఊరికి శాసించేటువంటి పెద్దలు ఉండ్రి, సర్పంచ్ లేకపోయినా ఆ పెద్ద మనిషి చెప్తే వినేవాళ్ళు. కానీ ఈరోజు మరి రాజకీయమే శాసిస్తుంది కనుక ఆ రాజకీయ దిశగా మనం పయనిస్తలేము. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నా, స్థానిక సంస్థలు వస్తున్నాయి, దయచేసి సర్పంచ్ స్థానంలో ఒక పెద్ద అటువంటి మరి గొప్ప స్థాయి. ఈరోజు రాజకీయంలో ఎదిగిన వాళ్ళంతా కూడా సర్పంచ్ స్థాయికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు. దయచేసి మీ అందరితో ఒక విన్నవించుకుంటున్నా, ఎక్కడికక్కడ మనలను సర్పంచ్గా గెలిపించుకోవాలి, ఎంపీటీసీలు గెలిపించుకోవాలి, ఎంపీపీలు గెలిపించుకోవాలి, మరి జెడ్పీటీసీలు గెలిపించుకోవాలని మీ అందరితోటి మరి అన్ని గ్రామాలకి వెళ్ళి వచ్చారు కనుక మనకి ఎక్కడికక్కడ మరి మనం నిలబెట్టుకొని గెలిపించుకోవాల్సిన అక్కర ఉంది. రాజకీయంగా ఎదగకపోతే ఏం చేయలేకపోతాం. మరి మీరందరూ మీరు తెలుసు, నేను జాతి కోసం పనిచేసిన, నేను కాసాని జ్ఞానేశ్వరు సంఘంలో పనిచేసిన, బండ ప్రకాష్ సంఘంలో పనిచేసిన, జాతి ముద్ర పడ్డది నాకు. కానీ నేను ఈటల రాజేందర్ గారిని మరి ఆయనను బర్తరఫ్ చేసినప్పుడు, నేను ఆయన వెంబడి పోయేటప్పుడు నాకు కేటీఆర్ గారు నాకు ఒక మాట చెప్పిండు, నువ్వు పోకు ఈటల వెంబడి, నీకు ఎమ్మెల్సీ ఇస్తామని. కానీ నేను ఎమ్మెల్సీని చూసుకోలే, నా జాతిని చూసుకున్నా, ఈటల రాజేందర్ గారిని చూసుకున్నా. ఈటల రాజేందర్ గారికి పోయి నేను ఆయనతో పనిచేసిన. నేను ఎందుకు చెప్తున్నంటే, జాతి ఇంత జాతికి పనిచేసిన నన్ను షాద్నగర్లా 52,000 ఓట్లు ఉన్నా నన్ను ఓడగొట్టిన చాలా బాధేస్తుంది నాకు. అసలు ఎంత బాధ ఉందంటే, నేను 16 కోట్లు ఖర్చు పెట్టినా, 16 కోట్లు నా సొంత డబ్బు, నేను ఎక్కడ కూడా ఎవరి దాన్ని తీసుకోలే. ఒక 8-10 ప్లాట్లు అమ్మి ఈరోజు 4 కోట్లు అప్పు తెచ్చి నాకు టికెట్ వచ్చింది ముదిరాజుల కోసం. ఈటల రాజేందర్ గారు అమిత్ షాతో కొట్లాడి నాకు టికెట్ ఇప్పించాడు. లేకపోతే జితేందర్ రెడ్డి కొడుకు పోయే సీట్ ఇది నాకు వచ్చింది, చాలా గర్వపడ్డా. జాతికి ఎంతో సేవ చేసిన, వాళ్లకు చెయ్యని పని లేదు. కానీ ఈరోజు జాతి నా ఎంబడి లేదని బాధపడుతున్నా, చాలా దుఃఖిస్తున్నా నేను. ఎందుకంటే ఒక 10 మందిని అసెంబ్లీలో అడుగు పెడితే ఏ గ్రూప్ సాధించుకునే వాళ్ళం. ఇలా ఏ గ్రూప్ ఒకటి మనకు వెంటాడుతుంది. ఎంతోమంది చదువుతున్నాం, పెద్ద చదువులు చదువుతున్నాం, కానీ ఉద్యోగాలు రావటం లేదు. కారణం ఏ గ్రూపులో ఉన్నందుకు. కనుక ఒక 10 మందిని మనం అసెంబ్లీలో అడుగు పెడితే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మెడలు వంచి మరి బీసీ కమిషన్ వేపించి ఏ గ్రూప్ సాధించుకుంటాం. కనుక ఆ దిశగా మనం పోతలేమనే బాధ తప్ప ఇంకోటి లేదు. కనుక మీ అందరి తరఫున నేను చెప్తా ఉన్నా, మరి శ్రీహరి గారు గెలిచారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. దయచేసి మీరన్నా ముఖ్యమంత్రితో ఒప్పించి మనకు బీసీ కమిషన్ వేపించి మరి ఏ గ్రూపును సాధించి పెడితే నీకు మన ముదిరాజ్ సంఘం అంతా కూడా నీకు అండగా ఉంటుందన్నా. ఆ ఒక కార్యక్రమాన్ని మీరు చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు నేను ఒకవేళ ఈటల వెంబడి పోకపోతే ఎమ్మెల్సీ అయ్యేటోని, మన వాళ్ళందరికీ తెలుసు. ఇవాళ బండ ప్రకాష్ ఉన్న స్థానం నాది. ఇవాళ నేను జాతి ఎంబడి పోయినా కనుక ఎమ్మెల్సీ కాలేకపోయినా. ఇలా ఆనాడు బండ ప్రకాష్ గారు కూడా ఈటల రాజేందర్ వచ్చినుంటే ఇలా శూన్యం, నాలాగా జీరో పరిస్థితులు ఉంటుండే. నేను ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి రాజకీయంగా ఎదగండి మీరందరూ. ఈరోజు 3 సంఘాలు ఉన్నాయని, 4 సంఘాలు ఉన్నాయని ఇలా ఏలన చేసినటువంటి సందర్భాన్ని చూసాం మనం. నేను షాద్నగర్లో పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ ముగ్గురిని నలుగురిని కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి మీటింగ్ పెట్టినటువంటి నేపథ్యం నాది. ఎవరు సహించలే, ఎవరితోటి కాలే. చాలామంది అన్నారు వీళ్ళు ముగ్గురు కలిస్తే తెలంగాణలో ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది అని చెప్తే నేను ఒప్పించి మెప్పించి ఈరోజు కాసాని జ్ఞానేశ్వరతానికి వెళ్ళి, బండా ప్రకాశానికి వెళ్ళి, జగన్మోహన్ దానికి ఈటల రాజేందర్ను నలుగురిని ఒక తాటిపైన కూర్చోబెట్టి పండగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసి మీటింగ్ పెట్టి మేమంతా ఒకటే, జాతికి ఒకటే అని చెప్పండి అని చెప్పి ఆ రోజు నేను సభాముఖంగా ఆ రోజు చెప్పడం జరిగింది మిత్రులారా. కానీ అయినప్పటికీ మనోళ్ళు ఇంకా ఒక తాటిపైకి వస్తలేరు. దయచేసి నేను ఏమంటున్నా అంటే ఏది చేసినా మీకు ఒక మాట చెప్పాలి. నేను 85లో నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చింది. ఎంపీటీసీ అవకాశం వస్తే నాకు టికెట్ ఏడిచ్చిండ్రంటే నేనున్న ఏరియా టోటల్ ముదిరాజులు ఉన్న ఏరియాలో నాకు టికెట్ ఇచ్చిండ్రు. నేను గర్వపడిన ఆ రోజు నన్ను గెలిపిస్తారనుకున్నా, కానీ మనోళ్ళు ఓడగొట్టిండ్రు. నాకే ఆ రోజు ఎంపీటీసీ గెలిపించింటే ఎంపీ పోయేటోడిని. అయినా కూడా జాతిని వదిలిపెట్టలే, జాతి పోయినా. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నంటే మన లోపల ఐక్యతను ఇంకా పెంచుకునాలి. ఆనాడు లేదు ఐక్యత, ఇప్పుడు ఇంకా ఐక్యత రావాలి. మరి ఇంకొకసారి అవకాశం వస్తే నాకు ఎక్కడ టికెట్ ఇచ్చారు తెలుగుదేశంలో అంటే నాకు ఒక ముస్లింలు ఉన్న ఏరియాలు ఇచ్చారు. ఎలా ముస్లింలు పార్టీకి లేరు, తెలుగుదేశం లేరు, వాళ్ళు కాంగ్రెస్ బెల్ట్ వాళ్ళు అయినప్పటికీ నన్ను నా మీద అభిమానంతో ఒక మంచి పిల్లగాడని చెప్పేసి ఇలా వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే నేను ఎంపీటీసీ అయినా. అంటే నేను ఎందుకు చెప్తున్నంటే ఇలా ముస్లింలకు ఉన్న ఐక్యత, రెడ్లకు ఉన్న ఐక్యత మనకు లేకపోతున్నది. దయచేసి మీ అందరికి నేను ఒకటే విన్నవిస్తున్నా, ఈరోజు మనము రాజకీయంగా ఎదగాలంటే స్థానిక సంస్థలలో ఎదగాలి, మనం అన్ని రంగాల రావాలి. తర్వాత ఈరోజు ఎమ్మెల్యేగా గెలవాలంటే చాలా కష్టపడాలి. ఇలా తీన్మార్ మల్లన్న ఎన్నో సందర్భాల్లో మనకు చెప్పిండు, మనం విన్నాం వాట్సాప్లలో, మీరు ఈ రాష్ట్రంలో సుమారు 60 లక్షలు ఉన్నారు, మీ ఓట్లు మీరు వేసుకుంటే ఇలా 25 మంది ఎమ్మెల్యే గెలుస్తారనే సత్యాన్ని ఆయన చెప్పిండు. నిజంగా నేను చెప్తా ఉన్నా, నిజంగా ముదిరాజ రక్తం పుట్టిన ప్రతి పౌరుడు ఇలా ముదిరాజు ఓట్లు వేసుకుంటే 25 మంది ఎమ్మెల్యేలు గెలుస్తారు. కానీ 25 మంది ఎమ్మెల్యేలను ఓడగొట్టే సత్తా కూడా మన తానుంది. కానీ మిత్రులారా, మనం ఈరోజు మహబూబ్నగర్ జిల్లా ఒకనాడు 8 మంది అందించినటువంటి జిల్లా. వనపర్తిలా మనం గెలిచాము, మక్తల్లా మనం గెలిచాము, మహబూబ్నగర్లా మనం గెలిచాము, ఎన్నో చోట్ల జడ్చర్లలో గెలిచాము. కానీ ఈరోజు 8 మంది ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లా ఇలా ఒకరికే పరిమితం చేసింది. అది ఆ గౌరవాన్ని దక్కించిందని నేను కోరుతా ఉన్నా. కానీ ఈరోజు రాను రాను ఏ పార్టీలన్నా, ఏ నాయకులన్నా, ఏ కులాలన్నా ఎదుగుతూ పోతున్నారు, కానీ మనము తరుగుతూ వస్తున్నాం. దయచేసి ఆలోచించండి. ఇలా 8 మంది ఉంటే 16 మంది కావాలి, 16 మంది ఉంటే 30 మంది కావాలి. ఇలా రెడ్లను చూడండి, ఒకనాడు 9 మంది గెలిచినటువంటి వాళ్ళు ఇలా 43కి వచ్చిండ్రు. ఇలా పెరుగుతూ పోతున్నారు వాళ్ళు, మనమేమో తగ్గుతూ వస్తున్నాం. కారణం ఏంటంటే మనమే దీనికి కారణం. దయచేసి మనము ఇలా అన్ని రంగాలలో ఎదగాలి. ఇలా మనము విద్యకు దూరంగా ఉన్నాం మిత్రులారా, చాలా విద్యకు పల్లెటూళ్ళలో ఇంకా దూరంగా ఉన్నాం. ఇలా వేరే కులాలు చదివినట్టు పెద్ద చదువులు చదివిస్తలేము, చదువుతలేము. కనుక మనం కూడా విద్యాపరంగా ఎదగాలి. విద్యాపరంగా ఎదిగినాడే ఆర్థికంగా రాణిస్తాం, ఆర్థికంగా ఉన్ననాడే రాజకీయంగా రాణిస్తాం. ఈరోజు రాజకీయాలలో పోటీ చేయాలంటే డబ్బులతో కూడుకున్న పని. ఇలా సర్పంచ్ కావాలన్నా డబ్బుతో కూడుకున్న పని, ఇలా ఎంపీటీసీ కావాలన్నా డబ్బుతో కూడుకున్న పని. కానీ ఆ స్థాయికి కూడా మనం వెళ్ళాలి. ఇంకా మనం ఏదో చిన్న చిన్నగా వ్యవసాయాలు పట్టుకొని కూర్చుంటాం. అన్ని రంగాలలో రాణించాలి, వ్యాపార రంగాల్లో రాణించాలి, రియల్ ఎస్టేట్లలో రాణించాలి. ఇలా మనం కూడా అన్ని కాంట్రాక్టర్లు రాణించాలి. అప్పుడే మనము ముందుకు రాగలుగుతాం. ఈరోజు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎదిగి ఐక్యతకు వస్తున్నారు కనుక మీరందరూ కూడా ఆ స్థితికి రావాలని, ఇలా ఐక్యత సాధించుకునాలని, ఎక్కడికక్కడ రాజకీయంగా ఎదగకపోతే మనం నిజంగా మన జాతి నిర్వీర్యం అయిపోతుంది, జాతి వెనుకబడిపోతుంది. జాతిని కాపాడుకునాలంటే మనం అన్ని రంగాలలో రావాల్సిన అక్కర ఉంది. సుమారు 10 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే మన జాతిని కాపాడుకోగలుగుతాం. ఈరోజు మున్నూరు కాపు గెలుస్తా ఉన్నారు, గౌడ్స్ గెలుస్తా ఉన్నారు, యాదవులు గెలుస్తా ఉన్నారు. ఐక్యత ఉన్నదాల లోపల మన తాన ఐక్యత లేదు. దయచేసి నేను మీ అందరికి ఒకటే విన్నవిస్తున్నా, ఏది ఏమి కానీ మీ ఎంబడి మేము ఉన్నాము. ఇంత అయినప్పటికీ కూడా జాతిని మర్చిపోతలేము, జాతిని కాపాడుకుంటూ వస్తున్నాము, జాతి ఎంబడే ఉంటున్నాం కనుక, ఆ జాతిలో పుట్టినాం కనుక జాతిని కాపాడుకుంటే ఒకనాడు కాకుండా ఒకనాడు, ఒకనాడు కాకుండా ఒకనాడు ఐక్యత వస్తుందని చెప్పేసి మేము జాతిని కాపాడుతూ వస్తున్నాం మిత్రులారా. కనుక దయచేసి మీరందరూ కూడా ఎక్కడికక్కడ ఇలా మనకు డబ్బు అక్కర్లేదు, మన ఓట్లు మనం వేసుకుంటూ గెలవగలుగుతాం. ఒకనాడు తీన్మార్ మల్లన్న చెప్పిండు, మీరు డబ్బులు లేవని చింతించకండి, ఒక్కనాడు ఆదివారం నాడు కూర బంద్ చేస్తే 60 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకుంటారయా అని ఆనాడు చెప్పడం జరిగింది. కనుక మిత్రులారా, మీరు ఎక్కడ కూడా ఐక్యత ఉంటే డబ్బుతో అక్కర్లేదు. ఇలా ఐక్యత లేకపోతే డబ్బుతో అవసరం. మన ఓట్లు మనం వేసుకుంటే ఏ డబ్బు అవసరం లేదు. మనం తప్పకుండా కనీసం ఒక 20-25 మంది ఎమ్మెల్యేలు గెలుస్తాము. కనుక ఆ దిశగా మనం అంతా పని చేసుకొని రేపు రాబోయే కాలంలో ఇలా మాది వయసు అయిపోయింది, మేము 65, 70 ఏళ్ళకి వచ్చినాం. కానీ యువత ముందుకు లేవాలి. యువత ముందుకు వస్తే తప్పకుండా సాధించుకుంటాం. రాబోయే 28 కనీసం మీరంతా మరి ఈ అసెంబ్లీలో కనీసము ఒక 15-20 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న అవసరం ఉంది. ఆ దిశగా పయనించాలి. ఈరోజు ఈటల రాజేందర్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీకు తెలుసో లేదో, ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక మహాశక్తి. అటువంటి వాడు మన కులంలో పుట్టడం నిజంగా గర్వించదగిన విషయం. కానీ ఆయనను కూడా మనం ఈరోజు ఓడగొట్టుకునే స్థితికి దిగజారినామంటే ఒకసారి ఆలోచించండి. ఇలా ఈటల రాజేందర్ కేసీఆర్ని ఎదిరించేటువంటి వ్యక్తి, ఇలా తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి ముదిరాజ్ అంటే కడుపులో పెట్టుకొని పనిచేసేటువంటి నాయకుడిని ఈరోజు మనం ఓడగొట్టుకున్నామంటే ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మీరు ఆలోచించండి. ఇలా అతనే ఇలా గెలిచి ఇలా ముఖ్యమంత్రి అయితే మన బతుకులు ఏ విధంగా ఉంటుండే, ఇలా మనం అందరం కూడా ఏ గ్రూప్ సాధించుకొని బ్రహ్మాండంగా బతికే వాళ్ళము, బ్రహ్మాండంగా జీవించుకునే వాళ్ళము. కనుక రవి ఇప్పుడు రేపు మరి ఎంపీ ఎలక్షన్ వస్తుంది, ఎక్కడ నిలబడ్డా దయచేసి మీ అందరికీ ఒక నేను విన్నవిస్తున్నా, ప్రతి వ్యక్తి ప్రతి ఊరికెళ్ళి ఒక 5 మందో 10 మందో అతను ఏడ నిలబడ్డా కానీ కంకణం కట్టుకొని ఆయనను గెలిపించుకుంటే రేపు సెంట్రల్లా మంత్రి పదవి అయ్యే అవకాశం ఉంది. ఆ ఒక్కసారి ఆయన మంత్రి పదవి అయితే మన బతుకులన్నీ బాగుపడతాయి. జాతిలో జాతి రత్నం బిడ్డ ఆయనను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరితోటి మనవి చేస్తూ మరి శ్రీహరి గారిని నేను మీ అందరితో కోరుకుంటున్నా, అన్న ఏది ఏముండని ముఖ్యమంత్రి గారు నీకు సన్నిహితంగా ఉన్నాడు, మరి రేవంత్ రెడ్డి గారు మా జాతిని కాపాడవలసిన అక్కర ఉంది, మరి ఏది ఏం చేస్తావో ఏ గ్రూపును సాధించి పెడితే మన బతుకులన్నీ బాగుపడతాయి, మన పిల్లకాయలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, ఇంజనీర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇలా ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారన్నా ఈరోజు చదువుతున్నారు మన పిల్లలు. కానీ ఒక రెడ్ల కంటే ఒకటే మెట్టు కింద ఉన్నాం, దారిద్ర రేఖకు దిగువ ఉన్నాం. కనుక నువ్వు ఏది ఏం చేస్తావో మా సంఘాలన్నీ రేవంత్ రెడ్డికి రానికే రెడీ ఉన్నాయి. ఇలా సుప్రీంకోర్టులో నడుస్తున్న ఈ ఏ గ్రూపును ఒక్కటే చెప్పిన వాళ్ళు, మీ తెలంగాణలో ఎంత జనాభా ఉందో మాకు ఇవ్వండి, తప్పకుండా మిమ్మల్ని ఏ గ్రూపులు చేరుస్తామని సుప్రీంకోర్టు చెప్పింది. కనుక దయచేసి నువ్వు ఒకనాడు టైం తీసుకొని మమ్మల్ని అందరినీ పిలిచి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఒక బీసీ కమిషన్ వేయించి తెలంగాణలో ముదిరాజుల స్ట్రెంత్ ఎంత ఉందో ఆ ఒక రిపోర్టును మరి సుప్రీంకోర్టుకు సమర్పిస్తే ఏ గ్రూప్ సాధించుకోవడం అన్నా, ఆ ఏ గ్రూప్ సాధించుకుంటే స్థిరకాలము శ్రీహరి పేరు సువర్ణ అక్షరాలతోటి మా పిల్లలంతా రాసుకుంటారు. ఆ దిశగా నువ్వు ఈ 5 ఏళ్లల్లా ఒప్పించి మెప్పించి ఏం చేస్తావో మరి ఆ ఏ గ్రూప్ సాధించి పెట్టాలని మీ మీ అందరితోటి మా అందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై ముదిరాజ్.